ఈ తాయక్కలిద్దరూ అలా మూల నుండి మెషిన్ నీడ్చుకొని వచ్చి నన్ను ఎత్తిమే పెడుతున్నారు. ఈ గ్రహాంతరవాసి కప్పని వేరే గ్రహానికి పంపిస్తారు కదా, స్టైల్ గా ఇలా ఉఫ్ అని ఊదగానే అలా పైకి ఎగిరిపోవాలి. కొంచెం నెమ్మదిగా దువ్వంటారా, చేతిలోకి వచ్చేసలా ఉన్నాయంటే ఎక్కడా తగ్గట్లేదు ఇద్దరును. కల్కి మూవీలో ప్రభాసని దగ్గర బుజ్జి ఉన్నట్టు Bangkok Pilla దగ్గర ఈ చిట్టి ఖచ్చితంగా ఉంటది. జుట్టుని బాగా ఎండబెడుతున్నారు ఈ నీలం రంగు లైట్ లో. పావుగంట వరకు కదలకుండా కూర్చోమంటే మనకేమో కాలు చేతులు ఉండబట్టవు. ఈ ముందున్న నాలుగు చేతులకు వచ్చేదాకా ఇలాగే అవుతారు వీళ్ళు. వెనక జుట్టు ఊడిపోయినా పర్లేదు, ముందు మాత్రం నా కూతురు ఓణి ఫంక్షన్ దాకానే ఉండాలి. ఇవి పిలకలు రెండు తిప్పి తిప్పి చుట్టి క్లిప్ పెడుతున్నారు. అబ్బా అచ్చం బేబీ ఫ్యామిలీలా లేను. ఈయన పక్క నుండి బేబీ ఫ్యామిలీ కాదు బేబీ బడితలా ఉన్నాం అంటున్నారు. అసలే కోపం నా ముక్కు మీద ఉంటది ఎప్పుడును, మనతో పెట్టుకుని మామూలుగా ఉండదు. అబ్బా పంచి ఎవరి మీదనే వెయ్యాలి, పిల్ల మీద కాదు. పిలక పిలకలా లేదు, చిలిగారులా అయిపోయింది. మొత్తానికి వీళ్ళిద్దరూ కలిసి దేవి సినిమాలో దెయ్యంలా తయారు చేశారు నన్ను. ఈ హెయిర్ స్టైల్ మా అమ్మగారు చూస్తూ ఉంటది, పరిగెత్తించి పరిగెత్తించి కొడతారేటో. దెబ్బకి హెయిర్స్ పట్టుదారాల్లా మెరిసిపోతున్నాయి. ఈ తాయ కోపికి మాత్రం మెచ్చుకోవాలి, లాగిందే లాగి పీకిందే పీకి మొత్తానికి బాగానే మడత పెడుతున్నారు. అమ్మయ్య అయిపోయింది కదా, ఈ మెడకట్టిన మిడ్డీలు ఇప్పేస్తున్నారు. సబ్స్క్రైబ్ కొడితే వీడియోలు దొర్లుకుంటూ వచ్చేస్తాయి మీ ఫోన్లోకి.